ఏ నిన్న పాపం గోసపడుతుండే పాపం బాబాయ్ ktr. అయ్యయ్యో చేసుకున్న పాపాలన్నీ ఎదుడు. ఎమ్మెల్యే పదవికి రిజెక్ట్ సారీ నల్లగొండ ఖమ్మం నేతలు నీ పాలిట మానవ బాంబులు. సీఎం revanthreddy కి ktr హెచ్చరిక. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు మిగిలాయి. పదవులు అనుభవించే కష్టకాలంలో పార్టీ పార్టీని పార్టీ నుంచి వెళ్తున్నారు. కాళ్ళు పట్టుకొని కాళ్ళు పట్టుకున్న వారిని తిరిగి బీఆర్ఎస్ లో చేర్చుకోం. నేను రంగం నేనే రంగంలో దిగుతా, కార్యకర్తల కోసం పనిచేస్తా ktr. ఇప్పుడు ఆ ఏమైతుంది, నువ్వు పోయి నువ్వు పోయి కాళ్ళు ఇట్లా పట్టుకొని ఇట్లా రెండు కాళ్ళు సాష్టాంగ నమస్కారం చేసి రెండు కాళ్ళు ఇట్లా పట్టుకొని పార్టీ మారకుండా బదులన్నా నీ పార్టీలో ఎవడుండడు ktr. రెండు కాళ్ళు పట్టుకొని నువ్వు కాళ్ళు మొక్కు కాదు, నువ్వు మొక్కించుకున్న కాళ్ళే ఇవాళ నువ్వు మొక్కేలాగా చేసినాయి. కాలం ఎంత వింతగా ఉందో చూడు, కాలం ఎట్లా ఉంటుందో చూడు. నువ్వు చేసిన ఎవరిని పడితే వాళ్ళని కాళ్ళని పట్టించుకున్నావు, పాపాలు చేసినావు. ఆ పాపాలు నువ్వు చుట్టుముట్టి ఇప్పుడు కాళ్ళు పట్టుకొని బదులాడుతున్నావు. కేసీఆర్ని రెండు కాళ్ళు పట్టుకున్నావు, లేకపోతే ఇంకోటిని రెండు కాళ్ళు పట్టుకున్నా బదులాడుతున్నావు. ఎందుకు కాగట్లే నీ పార్టీలో నువ్వు చేసిన పాపాల వల్లనే. ఇవన్నీ డ్రామా ముచ్చట్లు బంద్ చేయి. నువ్వు రేపో మాపో జైలుకు పోతావు, రాసి పెట్టుకో. వంద శాతం revanthreddy నిజంగా ప్రజల పక్షాన్ని ఉంటే మాత్రం ktr ని జైలుకు పంపుతారు. లేదు డ్రామాలు ఆడి మాత్రం రాజకీయ లబ్ధి కోసం, ఎంపీ సీట్లలో లబ్ధి కోసమే ఈ డ్రామా ఆడితే మాత్రం ktr సేఫ్ గా ఉంటాడు. కానీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటా లేదా అనేది ఈయన ఈయన భవిష్యత్తుతోనే ముడిపడి ఉన్నది.